Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. అండ్ ఈ వీడియోలో మీకు అందరికీ తెలియజేస్తున్నాను, నిన్న ఈ టైంలో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి, మహారాష్ట్ర లాతూర్ ఫార్మర్తో ఫార్మర్ అండ్ అలాగే బయ్యర్ అని కూడా చెప్పొచ్చు, టమోటా మర్చెంట్ అని కూడా చెప్పొచ్చు. సో ఆ ఫార్మర్తో మాట్లాడినటువంటి అంటే వాయిస్ రికార్డ్ వీడియో అయితే మీకు షేర్ చేశాను నిన్న ఈ టైంలో. అండ్ చాలామందికి హిందీ అర్థం కాదు కదండి, సో అందుకనేసే ఈ వీడియో ద్వారా తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకొని మీకు ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మహారాష్ట్ర లాతూర్ ఏరియా నుంచి ఈ ఫార్మర్ అన్న వీడియో అంటే సారీ ఆడియో అనేది మీకు షేర్ చేశాను. అండ్ ఫార్మర్ నేమ్ వచ్చేసి అశ్వత్ చౌదరి అండి, విలేజ్ వచ్చేసి లాతూర్. అండ్ ఇక్కడ వచ్చేసి టూ డేస్ నుంచి హెవీగా అంటే హెవీగా వర్షం అనేది పడిందండి. అండ్ ఇక్కడ కాయల విషయానికి అంటే టమోటా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు ఇరవై ఐదు కిలోల బాక్సెస్ ప్రైజెస్ నడుస్తున్నాయండి. అండ్ ఇక ఇక్కడ నుంచి ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతోంది అంటే కనుక టూ డేస్ నుంచి హెవీగా వర్షం పడడం వలన అండ్ కాయి అంటే టమోటా అనేది డ్యామేజ్ అయిందండి. సో లోకల్గా మాత్రమే వెళ్తోంది, అది యూపీకి మాత్రమే వెళ్తోంది. అండ్ క్వాలిటీ అయితే ఏమాత్రం లేదు ఇక్కడ, అంటే దెబ్బ తినింది వర్షం వల్ల డ్యామేజ్ అయింది అని చెప్తున్నారు. ఎక్స్పోర్ట్ వెళ్ళడం లేదు ఎందుకంటే వర్షం వలన టమోటా అనేది డ్యామేజ్ అయినందువలన. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి నాటి ఎక్కువగా అంటే నాటి టమోటాలు ఎక్కువగా పండిస్తారు అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ లాస్ట్ వీడియోలో పీపుల్గా ఫార్మర్తో మాట్లాడినప్పుడు అక్కడ వచ్చేసి సీడ్స్ వెరైటీ ఎక్కువగా అంటే సీడ్స్ అనేది ఎక్కువగా పండిస్తారు. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నాటి టమోటా ఎక్కువగా పండిస్తున్నారు అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఎక్కువగా ఇప్పుడు ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అంటే కనుక ఈ ఫార్మర్ అన్నతో అండ్ ఫార్మర్ అన్న తెలియజేసిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ నుంచి నాటడం లేదండి కొత్త టమోటా తోటల్ని. అండ్ ఈ వర్షం ఆగిపోయి మామూలుగా వాతావరణం అవుతే గనక ప్లాంటేషన్ అనేది ఎక్కువగా చేస్తారు. అండ్ నాటితో పాటు సీడ్స్ కూడా ప్లాంటేషన్ అనేది ఇక్కడ చేస్తారు అని ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ అలాగే ప్లాంటేషన్ ఎలా ఎంత మాత్రం ఎలా ఉంది అంటే కనుక ఎక్కువగానే ప్లాంటేషన్ అనేది ఉందండి ఇక్కడ. అండ్ కొత్త టమోటా తోటలు ఉన్నాయి అండ్ అలాగే కటింగ్ పడే టమోటా తోటలు కూడా ఉన్నాయి. అండ్ ఫోర్ ఫైవ్ కటింగ్స్ అయినటువంటి టమోటా తోటలన్నీ కూడా ఎక్కువగా డ్యామేజ్ అయింది అనే ఇన్ఫర్మేషను. అండ్ కటింగ్ పడని టమోటా తోటలు కూడా అవి కూడా డ్యామేజ్ అయ్యాయి అని మనకు వచ్చి అంటే ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ మహారాష్ట్ర ఫార్మర్ అన్న వాయిస్ ఓవర్లో వచ్చేసి దాదాపుగా ఎనిమిదిన్నర నిమిషం అయితే దాదాపుగా ఆరు నిమిషాల వరకు వాయిస్ ఉంది. బట్ నేను తెలుగులో కాబట్టి కొంచెం అంటే టకటక చెప్పేశాను అనమాట. అండ్ ఆ ఫార్మర్ అన్న వచ్చేసి మన ఇన్ఫర్మేషన్ కూడా, అంటే ఈ ఆంధ్ర ఇన్ఫర్మేషన్ కూడా, ఆంధ్ర కాదండి కర్ణాటక ఇన్ఫర్మేషన్ కూడా అడిగారనమాట. మీ ఏరియాలో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ వర్షాలు ఎలా ఉన్నాయి అనేది, అది కూడా ఒక అంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా. అండ్ ఎక్కడ ఎక్కడ ప్లేసెస్ అంటే డ్యామేజ్ అయ్యింది అనే ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక వీళ్ళు అయితే ప్లేసెస్ చెప్పారు కానీ నాకు ప్రొనౌన్సియేషన్ ప్రాబ్లం అండి, అందువలన ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. నాగన్ అండ్ ఇండ ఇండిల్, సోలాపుర అండ్ ప్రెమీనియం, సో ఇలాగనమాట. ఆ నేమ్స్ మీరే ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేశాను చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి లాంగ్వేజ్ ప్రాబ్లం కదండి, సో అందువలన అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇది జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోలో తెలియజేసిన ఇన్ఫర్మేషన్ కేవలం లాతూర్ ఏరియాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి, టోటల్ మహారాష్ట్రకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కాదు. ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు మరీ మరీ గుర్తుంచుకోవాల్సిన విషయం. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీకు హిందీ అర్థమవుతుంది, మేము డైరెక్ట్ ఫార్మర్ వాయిస్లోనే వినాలి అనుకుంటున్నాం అనే వాళ్ళకు కింద కామెంట్ సెక్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చూసి చెక్ చేయండి. అండ్ ఇది ఇన్ఫర్మేషన్. అండ్ మిస్ అయ్యి ఉంటే కనుక, అంటే ఆ వీడియోలో ఇన్ఫర్మేషన్ మిస్ అయితే కింద కామెంట్ సెక్షన్లో మీకు హిందీ అర్థమైతే కనుక మెన్షన్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.